హలో, గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మనం మాట్లాడుకునేది జనసేనలో కొంతమంది ఎమ్మెల్యేలు ఫ్రాడ్ చేస్తున్నారు, భూ కబ్జాలు చేస్తున్నారు, అలాగే మద్యం షాపుల్లో పర్సంటేజ్ అడుగుతున్నారు. అలా కొంతమంది ఎమ్మెల్యేలకి ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు వార్నింగ్ ఇచ్చారు, అయినా సరే వాళ్ళు మారట్లేదు. వీళ్ళది ఎలా ఉంటుందంటే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు కాదు, ఇప్పుడు అంతా ఆయన వేరు, పవన్ కళ్యాణ్ గారు వేరు. ఎందుకంటే TDP లో కూడా కొంతమంది తెలంగాణ నుంచి వచ్చి ఇక్కడ మద్యం షాపులు పెట్టుకుంటే మీరు పెట్టొద్దు, మా కార్యకర్తలు పెడతారు అంటున్నారు. అంటే మద్యం షాపులు వాళ్ళు పెట్టుకున్నా సరే, ఎవరు పెట్టుకున్నా సరే అక్కడ బెల్ట్ షాపులు పెడుతున్నారు. అంటే దీనివలన ఏమవుతుంది, ప్రభుత్వానికి బ్యాడ్ వస్తుంది. ఇవాళ ఇంకొక ఐదు ఆరు నెలలు చూస్తారు పవన్ కళ్యాణ్ గారు, నెక్స్ట్ చంద్రబాబు నాయుడు గారు ఆ ఎమ్మెల్యేలను హండ్రెడ్ పర్సెంట్ సస్పెండ్ చేస్తారు పార్టీ నుంచి. మళ్ళీ టికెట్లు కూడా ఉండవు. ఎందుకంటే వాళ్ళు భారీ మెజార్టీతో నగ్గిన ఎమ్మెల్యేలు, వెస్ట్ గోదావరిలో కానీ నెక్స్ట్ విశాఖలో కానీ వీళ్ళంతా భారీ మెజార్టీతో నగ్గిన ఎమ్మెల్యేలు. ఇలాంటి వ్యక్తులు భూ కబ్జాలు కానీ, ఇలా మందు షాపుల్లో కార్యకర్తలు ఉంటారు, లేదా థర్టీ పర్సెంట్ ఇమ్మని ఇలాంటి పనులు చేయడం వలన అటు పార్టీకి ప్రభుత్వానికి హండ్రెడ్ పర్సెంట్ బ్యాడ్ వస్తుంది. ఎందుకంటే జగన్ గారి దగ్గర నుంచి ప్రజలు ఆశించింది ఏంటంటే మొత్తం వైన్ షాప్స్ లేకుండానే చేస్తున్నారు, ఫైవ్ స్టార్ హోటల్లోనే వైన్స్ అమ్ముతున్నారు. కానీ వైన్ షాపులు ఉన్నాయి, ఎక్కువ రేట్లు పెడుతున్నారు, కానీ నాణ్యమైన మందు మందు ఇవ్వలేదనే ఈవేళ జగన్ గారికి మందు తాగే వాళ్ళు నైంటీ నైన్ పర్సెంట్ వేయలేదు, నాణ్యమైన మందు ఇవ్వలేదన్న ఉద్దేశంతో వేయలేదు. అది వీళ్ళకి కూడా ఉంది, TDP జనసేన వాళ్ళకి కూడా ఉంది. ఎందుకంటే మనం కరెక్ట్గా చేయకపోతే మనల్ని ఓడగొట్టేస్తారు, ఏం డౌట్ లేదు. రెండు వేల పద్నాలుగు ముందు వేరు రాజకీయం, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా సోషల్ మీడియా ఓకే బెటర్. కానీ ఇప్పుడు సోషల్ మీడియా అంటే ఒకప్పుడు ఊళ్ళోనే నడిచేది ఏది జరిగినా, ఇప్పుడు ఊరు బయట కాదు, ప్రపంచం అంతా. ఇక్కడ మనం అప్లోడ్ చేసిన వీడియో ప్రపంచం అంతా తెలుస్తుంది. అంటే సోషల్ మీడియా ఎంత డెవలప్ అయిపోయింది. అలాంటిదప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి. ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు ఎమ్మెల్యే గారికి వార్నింగ్ ఇచ్చారు, అలాగే దురుసుగా ఉన్న ఎమ్మెల్యేకి కూడా వార్నింగ్ ఇచ్చారు. అయినా సరే మారే పరిస్థితి ఏం కనపట్టలేదు. కానీ దాని గురించి మాత్రం పవన్ కళ్యాణ్ గారు సీరియస్గా తీసుకున్నారు. ఈవెన్ TDP లో కూడా ఒక ఎమ్మెల్యే గారు, ఆయనకి వ్యక్తిగతంగా ఆయనకి బలం ఉంది, అలాగే క్యాడర్ ఉంది, ఆయన ఏదైనా చేయగలరు. ఆయన TDP లో ఉన్నారు, ఆయన TDP కి ఎప్పుడు కూడా విధేయుల్లో ఉన్నారు. ఆయన ఆ విధేయుడు కాస్త ఏమైందంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పిన వింటలేదు. ఆ మద్యం మద్యం విషయంలో వెళ్ళొద్దు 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 అన్నా సరే ఎట్టి పరిస్థితుల్లో ఆయన వెళ్తున్నాడు. ఆయన వెళ్తున్నాడు కాబట్టి ఇప్పుడు పక్కన ఉన్న నియోజకవర్గాలు కూడా థర్టీ పర్సెంట్ ఇవ్వండి, లేకపోతే ట్వంటీ పర్సెంట్ ఇవ్వండి. ఎక్కడి నుంచో తెలంగాణ నుంచి ఈవేళ మన మద్యం షాపుల్లో ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చి టెండర్ వేసిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి తగిలినవి కూడా ఉన్నాయి. ఎక్కడో ఉత్తరప్రదేశ్ వాళ్ళు కూడా టెండర్లు వేసారు. అలాగే ఎక్కడి నుంచో వచ్చి తెలంగాణ నుంచి అక్కడ టెండర్లు వేసారు. తెలంగాణ tdp వాళ్ళు టెండర్లు వేసారు. వాళ్ళంతా tdp వాళ్ళే, వాళ్ళు కూడా టెండర్లు లేదు, వాళ్ళని కూడా చేయనివ్వట్లేదు. మాకు మాత్రం కమిషన్లు కావాలంటున్నారు. ఇలాగే ఉంటే మాత్రం ఆ ఎమ్మెల్యేలకి హండ్రెడ్ పర్సెంట్ సస్పెండ్ చేస్తారు చంద్రబాబు నాయుడు గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు. మద్యం విషయంలో కలగ చేసుకోకుండానే చిలక్క చెప్పినట్టు చెప్తున్నారు. డైరెక్ట్ వార్నింగ్ కూడా ఇచ్చారు, అయినా కూడా మారట్లేదు. ఎందుకంటే మినిస్టర్కే వార్నింగ్ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు, ఎలా అయితే కష్టం అని. అలాంటిది ఎమ్మెల్యే గారిని గ్యారంటీ సస్పెండ్, ఇంకో ఆరు నెలల తర్వాత సస్పెండ్ చేస్తారు.